హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to SJN garden. వరుసగా హార్వెస్ట్లు అయితే తీసుకుంటున్నామండి. ఈరోజు అయితే పసుపు హార్వెస్ట్ అయితే చేస్తున్నాం అనమాట. ఇందులోని మనకి కనకాంబరాల మొక్క ఒకటి విత్తనం పడి మొలిచింది. తర్వాత కొత్తిమీర కూడా గింజలు పడ్డాయి అనమాట. ఒక పెద్దది ఒకటి, చిన్నవి 2-3. మంచి స్మెల్ అయితే వస్తున్నాయండి కొత్తిమీర మాత్రము. ఇప్పుడైతే పసుపునైతే హార్వెస్ట్ చేసుకుందామండి. ఆల్రెడీ మొలకలు కూడా వచ్చేస్తున్నాయండి. ఇగోండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది మొలక అన్నమాట. స్మెల్ అయితే బాగా వస్తుంది. నేనైతే ఎన్ని ఒక 5-6 దుంపలు పెట్టానండి. మన గార్డెన్లోనికి ఫస్ట్ ఒకే ఒకటి దుంప అయితే తీసుకొని వచ్చాను. దాని నుంచి మనకి 5 దుంపలు మంచిగా వచ్చాయి. మిగతావి దుంపలే కానీ అవి పసుపు కాదంట, మనం యూజ్ చేయకూడదంట. అవి కిందని రూట్స్ కింద వేలబడుతూ ఉంటాయి కదా, అవి అనమాట. ఈసారి ఎంత వస్తుంది అయితే చూద్దాం అనమాట. చూడండి, ఇది ఉంచుదాం, చూద్దాం కిందకి వంపేటప్పుడు ఉంటుందో పోతుందో. మొన్న ఏదో మనము అదిగోండి హార్వెస్ట్ చేస్తుంటే డొక్కి ఇరిగిపోయింది. ఈరోజు కూడా సేమ్ డొక్కు సగం ఇది ఇటు సైడ్ ఇరిగిపోయింది అనమాట. రూట్స్ చూసారా ఎలా ఫామ్ అయ్యాయో, అలా దగ్గరికి రండి. మరి ఎన్ని వస్తాయో తెలీదు. నేనైతే పెట్టడం ఒక 5 దుంపలు మాత్రమే పెట్టాను అనమాట. అన్ని రూట్సే కనిపిస్తున్నాయి, దుంపలు ఏవి కనిపించట్లేదు. వస్తాయా అంటారా ఒక అర కేజీకైనా? హార్వెస్ట్ తీసుకున్నప్పుడు మాత్రం ఒకవైపు టెన్షను, ఒకవైపు సంతోషం అన్నట్టు ఉంటుంది అనమాట. ఎందుకు అనేసి అంటే వస్తే పర్వాలేదు, లేదు అనేసి అంటే ఇన్ని నెలలు కష్టపడిన శ్రమ అంతా వృధా అయిపోద్ది కదా అనే బాధ అనమాట. ఏది ఏమైనా సరే మనకి పసుపు విషయానికి వస్తే గార్డెన్లోని పసుపు పండడం అనేది ఒక అదృష్టం అటండి.
మట్టి తీస్తుంటే చాలా గుల్లగా వస్తుంది చూసారా. ఇంత లూజ్గా కలుపుకుంటేనే మనకి పసుపు అనేది ఊరుతుంది అనమాట. అసలు నేను పెట్టిన 5 దుంపలకి 5 వస్తాయా లేవా చూడండి, రూట్స్ ఎలా ఫామ్ అయ్యాయి. కనిపిస్తున్నది. ఇలా పౌడర్లా పైన కనిపిస్తుంది కదా, అప్పుడు మనము కట్టెల బూడిద అనేది వేసి పెట్టామన్నమాట. అది ఒక దగ్గర కుప్పలా పడిపోయినట్టుంది, అందుకు అలాగా కనిపిస్తుంది. ఇది కూడా దుంప జాతే కాబట్టి దీంట్లో ఇసుక అనేది కలుపుకోవాలండి. మనం ఈసారి పండించిన పంటలన్నీ కూడా మొట్టమొదటిసారి పండించిన పంటలు అనమాట. మొదటిసారి పండించినా సరే సక్సెస్ అయితే అయ్యాము. ఒక బంగాళదుంపల విషయంలోనే అది కూడా సక్సెస్ అయినట్టే, కాకపోతే దుంప పెద్ద సైజు ఊరలేదు అంతే. ఆ పెద్ద సైజు ఊరడానికి ఆలోచించాలి ఏదైనా. మీకు తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. క్యారెట్లో సక్సెస్ అయ్యాము, బీట్రూట్లో సక్సెస్ అయ్యాము, ఇప్పుడు పసుపులో కూడా చూడాలి ఎంతవరకు వస్తుందో ఏటనేది. కొమ్ములు మాత్రం 5 5 పెట్టాను, నాకు బాగా గుర్తుంది. ఎందుకంటే ఒకే ఒక కొమ్ము అయితే మాత్రం వేరే ఊరు నుంచి అయితే నాకు తీసుకురావడం అయితే జరిగింది. ఒక కొమ్మ ఇచ్చారు వాళ్ళు. ఆ ఒక కొమ్మని తీసుకెళ్ళి ఇగోండి ప్లేట్లో అయితే పెడదాం. ఇదైతే పసుపు. అబ్బా స్మెల్ మాత్రం భలే ఉందండి అసలు. యాక్చువల్గా ఈ పసుపు చూసారా, మంచి కలరు. అబ్బా పండడానికి కూడా అంటే పసుపు గార్డెన్లోని ఊరడానికి కూడా ఒక అదృష్టం అంటూ ఉండాలంట. అయితే మనకు అదృష్టం ఉన్నట్టే. 5 దుంపలకి ఎన్ని వస్తాయో చూద్దాము. తీస్తుంటే స్మెల్ మాత్రం భలే వస్తుందండి.
ఇవి మనం పడేయవద్దు, ఈ వేర్లు గట్ట ఉంటాయి కదా, ఇవి పడేయకుండా మనం వాటర్లో బాగా కడుక్కొని కషాయంలా తయారు చేసుకుని మొక్కలపై స్ప్రే చేసామనుకోండి, పురుగు గట్ట కొన్ని పురుగులు పోతాయి అన్నమాట. ఇవి పక్కన పెడదాము, మళ్ళీ ఇసుకలో కలిసిపోతే బాధ కదా. బాగా వచ్చిందండి. ఈ వేర్లన్నీ ఒక సైడ్ పెడదాం మనం. కొంచెం వాటర్లో కడిగేసి మనకి వీలైనప్పుడల్లా ఒక్కొక్క వేర్ని మరగబెట్టుకొని 15 రోజులకు ఒకసారి గార్డెన్ అంతా కూడా మనము స్ప్రే చేసామనుకోండి, మనకి కొన్ని పురుగులు పోతాయి అన్నమాట. ఇప్పుడు నేను చాలా రకాల పురుగులు అయితే చూస్తున్నాను. గులాబీ మొక్కల్లో కూడా మనకి ఆకుల్ని పైన పువ్వు వచ్చిన తర్వాత ఆకు మొత్తం పైన ఆకంతా తినేస్తుంది అనమాట. పువ్వు పైన రెక్కలు ఉంటాయి కదా, ఆ రెక్కలన్నీ తినేస్తుంది. నేను దగ్గరుండి చూసాను అనమాట. అది వెరైటీగా ఉంది కూడా ఆ పురుగు. ఇది భలే వచ్చిందండి, <laughs> బాగా వచ్చింది. మనం ఈసారి దుంపల్ని నాటుకునేటప్పుడు పాటింగ్ మిక్స్ ఏ విధంగా కలుపుకొని వేసుకున్నాము అనేది కూడా చెప్తాను, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. నేను 1:1:1 రేషియోలో తీసుకున్నాను, కాకపోతే కొంచెం ఎక్స్ట్రా ఇసుక అనేది వేసాను అనమాట. ఇప్పుడు ఒక వంతు మట్టి, ఒక వంతు పశువుల ఎరువు, ఒక వంతు ఇసుక తీసుకుంటాం కదా, 1.5 తీసుకున్నాను అనమాట. అలా తీసుకుని వేసాను. ఇసుక అసలు కనిపించలేదు చూడండి. కానీ మట్టి చూసారా ఎంత లూజ్గా ఉందో, ఇలా ఉండాలన్నమాట. దుంప జాతికి వచ్చేసరికి మట్టి అలా ఉంటేనే మనకి దుంపలు అనేవి ఊరుతాయి అన్నమాట.
అల్లంకి వచ్చేసరికి ఇలాగే ఉంటది. కాకపోతే అల్లం ఇలాగా దాన్ని ఏమంటారు, ఇలాగా ఇలాగ కిందకి కాకుండా ఇలా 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 వెళ్తుంది అనమాట. ఇలా వెళ్తుంటది అల్లం. ఈ పసుపు వచ్చేసరికి భూమి లోపలికి ఊరుతుంది అనమాట. అల్లం వచ్చేసరికి ఇలా వెళ్తుంది. అందువల్ల అల్లంకి 50 రూపీస్ ట్రబ్ అయినా సరిపోద్దండి. దీనికి మాత్రం 100 రూపీస్ ట్రబ్బు ఉండాలి. ఈసారి మనము 2-3 ట్రబ్బుల్లో పెట్టుకుందాం. సక్సెస్ అయ్యామండి, పర్వాలేదు, మనమైతే సక్సెస్ అయ్యాము. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఒకటి బీట్రూట్ విషయానికి వచ్చేటప్పటికి బీట్రూట్ కూడా మనము బాగానే వచ్చాయి దుంపలు బీట్రూట్కి. ఇప్పుడు అల్లం కూడా ఒక పావు కేజీ వరకు వచ్చిందనమాట. మూడే మూడు మొక్కలు వేసాను, అంటే 5 వేసాను, 2 కుళ్ళిపోయాయి. 3 మొక్కలకి పావు కేజీ వరకు వచ్చింది. 4 మంత్స్ ఎంత అయ్యింది అంతే, అంతకు మించి ఎక్కువ అవ్వలేదు. యాక్చువల్గా అల్లానికి 6 మంత్స్ అవ్వాలి, పసుపుకి 9 మంత్స్ అవ్వాలండి. కరెక్ట్గా 9 మంత్స్ అవ్వాలి. నల్ల పసుపు కూడా దొరికింది, ఒకరి దగ్గర ఉన్నది. దాన్ని కూడా ఒక 4-5 కొమ్ములు తీసుకొచ్చి వేద్దాము. మామిడి అల్లమే మన దగ్గర లేదండి, దాన్ని కూడా సంపాదించాలి. మామిడి అల్లం తింటే చాలా మంచిదంట, నేను కూడా రీసెంట్గా తెలుసుకున్నాను. ఇది పక్కన పెడతాము. మనం ఈ దుంపల్ని ఇరుస్తుంటే చూడండి కలర్ ఎంత బాగుందో. ఏదైనా ఆర్గానిక్ ఆర్గానిక్కే కదండి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. భలే వస్తుందండి స్మెల్ మాత్రం. ఇదిగోండి మొలక కూడా వచ్చేసింది అప్పుడే. ఇదే భూమిలో అయితే మనం ఇంకా చాలా ఎక్కువ హార్వెస్ట్ అయితే తీసుకోవచ్చు అనమాట మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్కి. అబ్బా పెద్దది. పైన దుంపలన్నా పెద్దవి అనమాట, కిందన సన్నంగా ఉన్నాయి.
కేజీ పైన వచ్చినట్టుంది. పైన ఉన్న దుంపలన్నీ కూడా చూడండి ఎంత లావుగా ఉన్నాయి. బాగా వచ్చిందండి, భలే వచ్చింది. పసుపు మాత్రం బాగా వచ్చిందండి. అసలు నేను ఎంత వస్తుందనేసి అయితే నేను అనుకోలేదు, బాగా వచ్చింది. వేర్లు మాత్రం పడేనండి. ఈ వేర్లు కూడా మనకి చాలా హెల్ప్ చేస్తాయి. బాగా వీటిని మరగబెట్టుకొని దీంట్లోని ఒక స్పూన్ అంత వేప నూనె అంత కలుపుకొని 15 రోజులకు ఒకసారి మొక్కపై స్ప్రే చేయండి. వేప నూనె లేకపోయినా పర్వాలేదు, బాగా పనిచేస్తుంది. ఇంతకుముందు ఒకరు మాకు అవసరం లేదు అనేసి వాళ్ళు పడేస్తే నేను అది ఇది కాదు, నల్ల పసుపు అనమాట, వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని వచ్చాను. ఆ వేర్లు ఒక 3-4 ఇస్తే అవి స్ప్రే చేశాను. ఇప్పుడు చూడండి ఎంత పసుపు, బా ఇక్కడ పెద్దది బాగుంది. భలే ఉందండి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ హార్వెస్ట్ అయితే చేస్తున్నాను అనమాట. ఒక్కటి కూడా మనకి కిందకి వేస్ట్గా అనేది రాలేదన్నమాట. ఆ రోజు వాళ్ళు దుంప అనేది ఇచ్చారని చెప్పాను కదా, ఇటు సైడ్ ఒక 5 దుంపలు మాత్రమే వచ్చాయి. ఈ వేర్లు కిందన చిన్న బుడంకాయల్లో వచ్చాయి అనమాట, ఎంతేసి. అది మనం యూజ్ చేయకూడదు, అవి బయట పడేసాను అనమాట.
అయ్యో ఇది కుళ్ళిపోయిందండి. అయ్యో వాటర్ ఎక్కువైపోయిందో ఏమో మరి కుళ్ళిపోయింది. అయ్యో ఉంచుదాం, కషాయంకైనా పనికి వస్తుంది. అయిపోయింది మొత్తం పసుపునైతే హార్వెస్ట్ చేస్తాను. ఇది ఒక్కటే ఉంది, తీసేద్దాం. తీసిన తర్వాత కడిగేసి మీకు నేను చూపిస్తాను. కలర్ కూడా చాలా బాగుందండి. దీన్ని మనము పౌడర్ లాగా చేసుకోవాలి అనేసి అంటే ఉడకబెట్టాలి, బాగా ఉడకబెట్టాలన్నమాట. ఉడకబెట్టేసిన తర్వాత మరి పడేద్దామండి. ఉడకబెట్టాలి, బాగా ఉడకబెట్టిన తర్వాత ఎండబెట్టాలన్నమాట. ఒక 3 నుంచి 4 రోజుల వరకు ఎండబెట్టాలి. ఎండబెట్టేసిన తర్వాత మనము మిక్సీ పట్టుకున్నా పర్వాలేదు, లేదు అంటే మిల్లుకి ఇచ్చినా పర్వాలేదు, పౌడర్లా చేసేస్తారు. మనకి ఒక్క ట్రబ్బుకే ఇంత వచ్చింది అనేసి అంటే నాకు తెలిసి ఒక 4-5 ట్రబ్బులకు పెట్టుకున్నాం అనుకోండి, సంవత్సరం మొత్తం పసుపే కొనవసరం లేదేమో మనకి. అసలు యాక్చువల్గా ప్లేస్ లేదండి. నా దురదృష్టం ఏంటి అంటే ప్లేస్ లేకపోవడం. ప్లేస్గా ఉంటే మనకి కొన్ని కొన్ని సంవత్సరం మొత్తం మీద బయట కొనవలసిన పని లేకుండా మన ఇంట్లోనే పండించుకుందును. అది నా దురదృష్టం. మనకి చిన్న గార్డెన్కి అటు ఇటు కాని పరిస్థితిలోకి అయిపోయింది అనమాట. ఇది వేరేగా పెడదాం. చూడండి, ఇది రౌండ్గా వచ్చింది, వేరే పెడదాం అనమాట. ఇది అందులో పెట్టద్దు. ఇది కూడా అంతే. ఇది చూసారా, ఇది మనము శుభ్రంగా కడుక్కొని కొంచెం ఎండలో దీన్ని ఉడకబెట్ట అవసరం లేదండి. ఎండలో ఎండబెట్టుకొని మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము 15 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకున్నామంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. పసుపునైతే హార్వెస్ట్ చేస్తాను నేను. ఎప్పుడా ఎప్పుడా పసుపు హార్వెస్ట్ చేద్దాము, అసలు నాకు ఎంత వస్తుందబ్బా అని అనుకునేదాన్ని. అయితే పసుపు మాత్రం బాగా వచ్చిందండి. ఇప్పుడైతే దీన్ని అయితే కడిగి మీకు నేను చూపిస్తాను. కలర్ చూద్దురు. నేను ఫస్ట్ టైం పండించాను కాబట్టి నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అలాంటిది 4-5 ట్రబ్బుల్లో టెర్రస్ మీద పండించిన వాళ్ళు ఇంకెంత హ్యాపీగా ఫీల్ అవుతారో ఏమో కదండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే నేను మీకు కడిగైతే నేను చూపిస్తాను మీకు. 5 ముక్కలు వేసాము. ఐదే 5 ఇలాంటి చిన్న కొమ్ములు పెట్టామన్నమాట. కరెక్ట్గా 5, నాకు బాగా గుర్తుంది. ఆ ఐదిట్లకి కూడా ఇంత పసుపు అయితే వచ్చిందనమాట. నాకు తెలిసి కేజీ పైనే ఉంటుంది అనుకుంటాను. 2 కేజీల వరకు ఉంటుంది అంటారా? 2 కేజీల వరకు ఉంటుందో లేదో నాకైతే అంచనా తెలియదు, కానీ కేజీ పైన మాత్రం అయితే ఉంటదన్నమాట. ఒక ట్రబ్బుకి ఇంత వచ్చింది అనేసి అంటే, అలాంటిది చిన్న హాఫ్ స్పూన్ అంత వేస్తే సరిపోద్ది అనమాట మనకి కూరల్లోనికి గట్టా వేసుకునేటప్పుడు. అలాంటిది మనం 4-5 ట్రబ్బులు కనుక పెట్టుకున్నాము అనేసి అంటే మనము హార్వెస్ట్ చేసేటప్పుడు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతామండి. ఇప్పుడైతే నేనైతే కడిగైతే మీకు నేను చూపిస్తాను. మనము దుంప జాతులన్నీ కూడా హార్వెస్ట్ చేసుకున్నాం కదా, అవన్నీ కూడా మట్టి అంతా కూడా ఎండబెట్టుకొని మొత్తం గ్రో బ్యాగులకి అయితే ఫిల్ చేసుకుని అయితే పెట్టుకున్నాము. ప్రస్తుతానికి ఏ విత్తనాలు ఉంటే ఆ విత్తనాలు అయితే పెడుతున్నాను. పెట్టినా సరే నాకు చెప్పాను కదండి, ఉడతలు అనేవి చాలా నన్నైతే పరుగులెత్తిస్తున్నాయి. కిందన తినేస్తే పైకి, పైన తినేస్తే కిందన అనమాట. అంతగా భయపెట్టేస్తున్నాయి అన్నమాట. ఏం చేస్తున్నామండి, తప్పదు కదా. అసలు అవి తినట్లేదు, సగానికి సగం నాశనం చేసేస్తున్నాయి అన్నమాట. కలర్ చూసారా ఎంత బాగుందో చూడండి, బాగా వచ్చింది. నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మొత్తం అంతా ఇప్పుడు కడిగేసి చూపిస్తాను మీకు. అమ్మయ్యా, ఇంత పసుపు అయితే వచ్చిందండి. కలర్ కూడా చాలా బాగుంది. మొత్తం అంతా క్లీన్ అయితే చేస్తాము. దీన్ని బాగా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత మనకి ఈ ఎండలకి 3 డేస్ 4 డేస్కి అయితే బాగా ఎండిపోతుంది. ఎండిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టించుకుంటే మనకి పసుపు అనేది రెడీ అయిపోతుంది అనమాట. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఈసారి మాత్రం ట్రబ్బులు అయితే కొని 2-3 ట్రబ్బులకైతే పెడతాను. అప్పుడెంత పసుపు వస్తుంది అనేసి అయితే చూద్దాము. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనమాట ఈ పసుపు చూసి అయితే. ఇది ఇవాళ వీడియో అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ ఫ్రెండ్స్ నన్ను అయితే సపోర్ట్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.